పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సన్నాహక సమావేశంలో Mahabubabad parliament Congress party M P అభ్యర్థి పోరిక బలరాం నాయక్ రాష్ట్ర అటవీ శాఖ చైర్మన్ పోదెం వీరయ్యతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బలరాం నాయక్ మాట్లాడుతూ తాను ఎంపీగా కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో ఈ ప్రాంతంలో ఎంతో అభివృద్ధి చేశామన్నారు. వెనుకబడిన ఈ ఏజెన్సీ ప్రాంతం అభివృద్ధి పథంలో నడిపించడానికి మళ్లీ ఒక్కసారి తనకు అవకాశం కల్పించాలని బలరాం నాయక్ కోరారు.
కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలకు నేను ఒకటే చెప్తున్నా, మీకు ఆల్ డిక్లరేషన్స్ వస్తాయి, బస్సులు ఫ్రీ అయిన ఆల్ కూడా ఇస్తాం. యువకులారా, మీకు ఒకవేళ ఎంప్లాయ్మెంట్ ఇష్యూలో ఉంటే ఇలా ఐటీసీలో దాదాపు ఒక ఐదు వందల ఐదు వేల ఉద్యోగాలు రావాలని ఆ రోజుల్లో ఫార్టీ నైన్ క్రోర్స్ ల్యాండ్ ఎక్వేషన్కు కట్టించాను. అదేవిధంగా గిరిజన యూనివర్సిటీ వస్తుంది, దాని బ్రాంచ్ పెడదాం. కాబట్టి డెఫినెట్గా ఈ ప్రాంతంలో చక్కటి వాతావరణం, చక్కని వ్యవసాయదారులు కూడా ఇలా మోడికుంట మన మోడికుంట వాగు ఎవరు చేశారండి? ల్యాండ్ ఎక్ నేను చేశాను, ల్యాండ్ ఎక్విజిషన్ చేశాను, చేసి డబ్బులు కట్టించాను. తర్వాత నేను వచ్చిన తర్వాత మొత్తం చేయించాను, శాంక్షన్ అయి ఉండేది డబ్బులు. నేను జస్ట్ ఓడిపోగానే ఎక్కడో అక్కడ మరి మరి పది సంవత్సరాలు ఆమె చేసింది ఎవరు?